నమస్తే, welcome to B M C studios, Sunrise Media Productions. నేను మీ స్నేహ. ఈరోజు మనం the best fertility expert doctor K Rekhasagar, Lakshminarayana hospitals, Karimnagar. ఈరోజు మనం ఫెర్టిలిటీకి సంబంధించి అనేక రకాలైనటువంటి సందేహాల్ని గ్రామాల్లో సామాజిక జనాలకి, అదేవిధంగా విద్య తక్కువగా ఉన్న వాళ్ళకి ఇవన్నీ కూడా అర్థం కానటువంటి సిచ్యువేషన్. ఇవాళ ఇప్పుడున్నటువంటి హెల్త్ కండిషన్స్ ప్రకారం అనేక మంది ఫెర్టిలిటీకి సంబంధించి సంతానలేమి సమస్యతో చాలా బాధపడుతున్నటువంటి క్రమాన్ని మనం చూస్తున్నాము. సో మీ పాయింట్ ఆఫ్ వ్యూలో మేడం గారిని అడిగి చాలా సందేహాలకు నివృత్తి కల్పించుకోవడానికి ఈరోజు మనం మేడంని కలుస్తున్నాము. సో ఒకసారి మేడంకి welcome చెప్పేసి మనకున్నటువంటి సందేహాలన్నీ కూడా తెలుసుకుందాం. మేడం నమస్తే, ఎలా ఉన్నారు madam?
నమస్కారం స్నేహ. Yeah, I'm fine.
Yeah madam చెప్పండి, చాలా మంది సంతానం లేదు అన్న సమస్యతో, అంటే పెళ్లి అయిన కొద్ది కాలంలోనే సమస్యతో బాధపడుతున్న వాళ్ళని మనం చూస్తున్నాము.
హ్మ్. హ్మ్.
అసలు fertility అంటే ఏంటి అండ్ ఐవీఎఫ్, ఐయుఐ అనే ట్రీట్మెంట్స్ కూడా ఉంటాయి అనేది జనాలకి చాలా తక్కువ మందికి తెలుసు. ఆ విషయాలన్నీ ఒకసారి.
హ్మ్. సో, fertility అంటే ఇప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత సంతానం కలగటం. దాన్నే fertility అంటారు.
Yeah
అంటే ఒక లేడీకి ఎంత fertility ఉంది అని చెప్పడం.
okay
so, ప్రతి ఒక్కరికి మ్యారేజ్ అయిన వన్, టూ మంత్స్‌లోనే ప్రెగ్నెన్సీ రాదు. కొంచెం టైం పడుతుంది. సో, మనం అందరినీ ఆహ్, అంటే రిసర్చ్ చేసినప్పుడు ఏంటంటే, ఒక కపుల్‌కి మ్యారేజ్ చేసినప్పుడు వంద మందిలో eighty members will conceive by one year.
okay
So, మనం పరిమాణంలో ఏం తీసుకుంటామంటే వన్ ఇయర్ తీసుకుంటాం. ఈ వన్ ఇయర్ తర్వాత కపుల్ అంటే ఒకటే దగ్గరుండి ఆహ్, అంటే పిల్లలు కావద్దు అని ఏమి టాబ్లెట్స్ కానీ ఏది వాడకుండా ప్రెగ్నెన్సీ కోసం ప్రయత్నించినప్పుడు వన్ ఇయర్‌లో ప్రెగ్నెన్సీ రాకపోతే వాళ్ళు ఖచ్చితంగా fertility కోసం ట్రీట్మెంట్ కోసం రావాల్సొస్తుంది.
ఎగ్జాక్ట్లీ వన్ ఇయర్ మాత్రం చూడాల్సి వస్తుంది.
వన్ ఇయర్ చూడాల్సొస్తుంది.
చాలా మంది అంటుంటారు పెళ్ళై సిక్స్ మంత్సే గడుస్తుంది అయినా కూడా ఇంకా అవ్వట్లేదు మాకు అని.
హ్మ్.
ఆ విషయంలో అంటే ఎలా?
అంటే ఇప్పుడు ఉన్న ఆహ్, అంటే చాలామంది పీపుల్ అంటే పీపుల్‌ని చూస్తున్నప్పుడు ఏంటంటే రెండు రకాలుగా ఉన్నారు.
యా
కొంతమందేంటంటే అత్తగారు కానీ, అమ్మగారు కానీ మ్యారేజ్ అయినా త్రీ మంత్స్‌కే ప్రెగ్నెన్సీ రాకపోతే ప్రెషర్ పెట్టేవాళ్ళు కూడా ఉన్నారు. అలానే టూ ఇయర్స్, త్రీ ఇయర్స్ అయినా కూడా సరే చూద్దాంలే అని చూసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. సో, ఈ రెండు కూడా డేంజరస్సే. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పినట్టు వన్ ఇయర్ అనేది పరిమాణం. సో, నువ్వు వన్ ఇయర్ లోపల ఒక ఫీమేల్‌కి ప్రెషర్ పెట్టినా కూడా ఎయిటీ పర్సెంట్ కన్సీవ్ కారు. సో, unnecessary treatment కూడా వాళ్ళకి స్టార్ట్ అవుతుంది. అలానే టూ ఇయర్స్, త్రీ ఇయర్స్ అయిపోయిన తర్వాత కూడా ఏం కాదులే చూద్దాంలే అని అనుకున్నప్పుడు ఇప్పుడున్న ఆహ్, అంటే పరిస్థితులని బట్టి పిల్లలు కానితనం అంటే సంతానం లేమి అనేది చాలా ఎక్కువగా ఉంది. సో, కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఒక వన్ ఇయర్ తర్వాత ఎవాల్యుయేషన్ కన్నా రావాలి. అంటే చూపించుకోవడానికన్నా రావాలి.
ఓకే,
ఎవరిలోనన్నా ఫాల్ట్ ఉందా అని చూయించుకోవడం.
అసలు మెయిన్ ఫ్యాక్టర్స్ ఏంటి మేడం ఇన్ఫెర్టిలిటీకి?
ఆ! అంటే ఇద్దరిది ఉంటుంది. ఒకటి మే అంటే ఆడవాళ్ళది, ఇంకోటి మగవాళ్ళది.
ఆడవాళ్ళది మెయిన్‌గా తీసుకున్నట్టయితే వయసు. ఇంతకుముందు కాలంలో అమ్మమ్మలు కానీ, మన ఇంతకుముందు ఉన్న జనరేషన్ కానీ ఎయిటీన్ ఇయర్స్ వరకే మ్యారేజెస్ అయ్యేవి. ఓకే.
అవును.
సో, ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే అంటే ప్రభుత్వ పరంగా కూడా ట్వంటీ వన్ ఇయర్స్ అనేది మనకి ఏ ఏజ్ లిమిట్ ఇచ్చారు. ట్వంటీ వన్ ఇయర్స్ కాకుండా థర్టీ ఇయర్స్ దాటిన వాళ్ళు కూడా ఇప్పుడు మ్యారేజ్ కాకపోవడం అనేది వెరీ కామన్ అయిపోతుంది.
ఓకే.
ఎందుకంటే ఇంకా అంటే ఆడపిల్లలు కూడా చదువుతున్నారు, జాబ్స్ చేస్తున్నారు. ఒకటేంటంటే ఎడ్యుకేషన్ ఆపి పెళ్లి చేయాలని కాదు. కానీ మనం ఎడ్యుకేట్ అయినప్పుడు అవేర్‌నెస్ కూడా మన fertility పైన ఉండాలి.
Okay.
అంటే ఒక లేడీకి ఒక ఏజ్‌లో ఎంత పిల్లలు పుట్టే అవకాశం ఉంది అనేది తెలుసుకోవాలి. సో, ఇది తెలియక అందరూ థర్టీ ఇయర్స్ తర్వాత కూడా ప్రెగ్నెన్సీ కోసం ప్రయత్నించడం జరుగుతుంది.
Okay.
అంటే స్టార్టింగ్‌లో వద్దనుకోని.
Okay.
సో, అదొకటి. ఇంకొకటేంటంటే కొన్ని ప్రాబ్లమ్స్ పీసీఓఎస్ అనేది ఇప్పుడు కామన్. అంటే డేట్స్ కరెక్ట్‌గా రాకపోవడం, ఋతుస్రావం అనేది రెగ్యులర్‌గా కాకపోవడం.
Okay.
అదొక పెద్ద ఫ్యాక్టర్ అవుతుంది. ఇంకోటి రీసెంట్‌గా మేము చూసిందేంటంటే ఎగ్స్ ఇంతకు ముందులాగా కాకుండా ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్‌కే ఒక అమ్మాయికి పిల్లలు పుట్టే అవకాశం కూడా తగ్గిపోతుంది. అది మేము కొత్తగా చూస్తున్నాం.
Oh
అంటే అది ఎన్నో కారణాలు కావచ్చు. మనం తినే ఫుడ్ కావచ్చు, ఎన్విరాన్మెంట్ కావచ్చు, ఇంకా ఎన్నో రకాలుగా ఉంటుంది.
okay.
ఇంకోటి మీకు కూడా తెలుసు, మాకెందుకు ఇప్పుడు థైరాయిడ్ ఉంది, ఆ కాలంలో లేదు అని అడుగుతున్నారు.
Yes.
So, thyroid, hormone problems కూడా ఇప్పుడు చాలా ఎక్కువగా ఉన్నాయి.
ఓకే.
సో, ఇది ఆడవాళ్ళ నుంచి. అదే మగవాళ్ళ నుంచి అయితే స్ట్రెస్, వాళ్ళు చేసే ఉద్యోగాలు, మార్నింగ్ నైట్ అనేది తేడా లేదు. చాలా మంది సాఫ్ట్‌వేర్ ఇంజినీర్స్ ఉన్నారు. సాఫ్ట్‌వేర్ వాళ్ళకు కూడా ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటున్నాయి.
Okay.
ఎందుకంటే వాళ్ళు మార్నింగ్ పడుకుంటున్నారు, నైట్ ఉద్యోగాలు చేస్తున్నారు. సో, ఈ దేవుడిచ్చిన సర్కాడియన్ రిథమ్ అంటారు. అది తప్పుతుంది.
Okay.
దానివల్ల హార్మోన్ చేంజెస్ వస్తున్నాయి.
నైట్ షిఫ్ట్స్ అట్లా చేస్తుంటారు కదా.
ఇంకోటి మగవాళ్ళలో ఏంటంటే తాగడము, drinking ఆహ్, drinking ఆహ్, smoking and tobacco ఇవి కూడా కొంచెం కారణాలు.
ఓకే.
సో, అవి కూడా తెలుసుకోవాలి.
ఓకే.
సో, ఇద్దరికీ గల కారణాలున్నాయి. ఫిఫ్టీ పర్సెంట్ ఆడవాళ్ళదుంది. ఫిఫ్టీ పర్సెంట్ మగవాళ్ళదుంది.
ఇప్పుడు ఆడవాళ్ళలో ఏజ్ ఫ్యాక్టర్ మెయిన్గా అనుకున్నాం, అట్లాగే మగవాళ్ళలో ఏజ్ లిమిటేషన్ అనేది ఏదైనా ఉంటుందా మ్యామ్?
మగవాళ్ళలో కూడా ఉంటుంది. కాకపోతే కంపారిటివ్‌లీ ఆడవాళ్ళ కంటే అంత స్ట్రిక్ట్ లిమిట్ ఉండదు.
ఓకే.
సో, ఒక ఫార్టీ దాటిన తర్వాత వాళ్ళలో కూడా చేంజెస్ వస్తాయి. అంటే ఇప్పుడు ఎట్లయితే ఆడవాళ్ళకి ఏజ్‌ని బట్టి హెయిర్స్ వైట్ అవుతాయో, ఎక్స్‌టర్నల్‌గా మీకు తెలుసు.
అవును.
హెయిర్స్ వైట్ అయితాయి, స్కిన్ లూజ్ అవుతుంది. సో, వ్రింకిల్స్ వస్తుంటాయి. సో, ఇవి ఎక్స్‌టర్నల్. కానీ అలానే ఇంటర్నల్‌గా కూడా చేంజెస్ వస్తాయి కదా!
ఓకే. ఎస్.
సో, ఆడవాళ్ళలో, మగవాళ్ళలో కూడా చేంజెస్ వస్తాయి. మగవాళ్ళకి ఫార్టీ ఇయర్స్ దాటి కొంచెం చేంజెస్ ఎక్కువగా ఉంటాయి.
ఓకే మేడం, ఇప్పుడు అనుకున్నాము వన్ ఇయర్ వరకు చూసి అయినా కూడా పిల్లలు అవ్వకపోతే అప్పుడు ట్రీట్మెంట్కి వెళ్ళాలి అని. కానీ చాలా మంది అంటే గ్రామాలలో ఉన్నటువంటి వాళ్ళకి కూడా ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు. పెళ్ళైన వెంటనే సంతానం కలగడం అనేది ఒక పెద్ద సమస్యగా మారిపోయింది నవ్ ఏ డేస్. అలాంటి వాళ్ళు ట్రీట్మెంట్కి రావడానికి చాలా భయపడుతున్నటువంటి సిచ్యువేషన్స్.
హ్మ్.
ఇప్పుడు మనకు ఐవీఎఫ్ అని ఐయుఐ అని ట్రీట్మెంట్స్ ఉన్నాయి కదా, అలాంటి వాళ్ళకి మీరు ఎలా చెప్తారు?
అంటే అదే అంటే ముందుగానే ట్రీట్మెంట్‌కి రావాలి అని చెప్పట్లే. వన్ ఇయర్ చూడండి. వన్ ఇయర్ కూడా పరిమాణం కాదు. మళ్ళీ ఇప్పుడు థర్టీ ఇయర్స్ తర్వాత చేసుకున్నారనుకోండి, లేట్ మ్యారేజెస్, ఆల్రెడీ వాళ్ళకి ఆపరేషన్ ఏదో ఓవరీ పైన ఆపరేషన్ అయింది, లేదా ఆల్రెడీ పీసీఓడి ప్రాబ్లమ్ ఉంది, లేదా ఇంకేదైనా గైనిక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
ఓకే.
సో వాళ్ళు సిక్స్ మంత్స్ వరకే చూసి కూడా రావచ్చు. ఓకే. ఇంకోటి, మీరు ట్రీట్మెంట్‌కి ఎంత లేట్ చేస్తుంటారో ట్రీట్మెంట్ వైపు నుంచి అంత పెద్ద ట్రీట్మెంట్స్ ఇవ్వాల్సి వస్తుంది.
ఓకే.
అంటే ఇప్పుడు సిమ్ ఇప్పుడు మీరు తొందరగా వచ్చారనుకోండి, సింపుల్ ట్రీట్మెంట్స్తోనే అయిపోతుంది చాలా మట్టుకు. చాలా నేను అదే చెప్పేది, భయపడొద్దు. మీరు ఎంత అర్లీగా వస్తే అంత సింపుల్ ట్రీట్మెంట్తో మేము ప్రెగ్నెన్సీ తేవడానికి ఈజీగా ఉంటుంది.
కొంతమంది మెడిసిన్స్ వాడి వాడి కొన్ని ఇయర్స్ దాటిన తర్వాత వస్తారు కదా, వాళ్ళలో ఏమైనా కష్టతరం అనేది ఉంటుంది?
ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ మెడిసిన్స్ మేము ఏదైతే పెడతామో ఎగ్ రావడానికి పెడతాము.
ఓకే.
సో అది చిన్నపాటి ట్రీట్మెంట్స్ ఎక్కడంటే అక్కడ తీసుకోవద్దు. కొంచెం fertility స్పెషలిస్ట్ మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది. మీ ఊర్లో ఏదైతే గైనకాలజిస్ట్ ఎక్కడైతే fertility మీకు సక్సెస్ రేట్ ఎక్కువ ఉందో అలాంటి ప్లేసెస్లో తీసుకుంటే మీకు ఈజీగా ట్రీట్మెంట్స్ అవుతాయి.
ఓకే.
లేదు అంటే ఇలా ట్రీట్మెంట్స్ తీసుకోవడం వల్ల ఎగ్స్ కూడా అయిపోతాయి తొందరగా. సో దాన్ని మేము యూజువల్గా చెప్పేది ఏంటంటే ఒక ఎయిట్ టు టెన్ మంత్స్ వరకే మీరు మెడికల్గా ట్రీట్మెంట్ తీసుకోవాలి.
ఓకే.
తర్వాత ప్రాపర్ ట్రీట్మెంట్ అంటే ఐయుఐ, ఐవీఎఫ్ కూడా అవసరం పడుతుంది కొంతమందికి.
ఓకే. ఈ ట్రీట్మెంట్స్ తీసుకుంటున్నటువంటి టైంలో వీళ్ళు ఏమైనా స్పెషల్గా పాటించాల్సిన నియమాలు, పద్ధతులు ఏమైనా ఉంటాయా మ్యామ్?
అంటే ట్రీట్మెంట్ అంటే పేషెంట్ దేనికోసం ట్రీట్మెంట్కి వచ్చిందో దాన్ని బట్టి ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు మగవాళ్ళ నుంచి తీసుకున్నట్టయితే మగవాళ్ళలో తక్కువ ఉందనుకోండి, యాజ్ సచ్ ఇప్పుడు రీసెంట్గా తేలింది ఏంటంటే కొంచెం why chromosome అంటే మగవాళ్ళలోనే why chromosome ఉంటుంది, ఇది ష్రింక్ అవుతుంది అని.
ఓకే.
సో మగవాళ్ళ ప్రాబ్లమ్స్ తీరుగా అంటే ఇప్పుడు మేము టెన్ ఇయర్స్ నుంచి చూస్తున్నట్టయితే టెన్ ఇయర్స్ బ్యాక్ నుంచి ఇప్పటి వరకు మగవాళ్ళ ప్రాబ్లమ్స్ చాలా పెరిగింది.
ఓకే.
ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ కూడా మేము రీసెంట్గా విట్నెస్ చేస్తున్నాం. సో వీళ్ళు ఖచ్చితంగా డ్రింకింగ్, స్మోకింగ్, ఆల్కహాల్, స్ట్రెస్ తగ్గించుకోవాలి.
Yes.
అదే ఆడవాళ్ళ వైపు నుంచి అనుకోండి, ఏజ్ మనం ఏం చేయలేము.
Okay.
So వాళ్ళలో చేతిలో ఏంటంటే ఇప్పుడు పీసీఓడి ప్రాబ్లం ఉంది. సో దాన్ని తగ్గించుకోవడానికి వెయిట్ తగ్గమని చెప్తాము, Exercise చేయమని చెప్తాము.
Okay.
సో వీటిని ఒక మా దగ్గరకు వచ్చినప్పుడు ఎవరికి ప్రాబ్లం ఉందో దాన్ని చెప్పినట్టయితే వాటిని పాటించాలి. అండ్ ట్రీట్మెంట్ తీసుకునేటప్పుడు కొంచెం బయట ఫుడ్స్ కానీ, ఫాస్ట్ ఫుడ్స్ కానీ, అనవసరంగా ఇన్ఫెక్షన్కి లోనయ్యే ఫుడ్స్ కానీ తీసుకోకపోవడం బెటర్.
ఓకే. లైఫ్ స్టైల్స్లో కొన్ని చేంజెస్ చేయాలంటారు.
చేంజెస్ చేసుకోవాలి.
ఇప్పుడు ఒక చిన్న అపోహ ఉంది మేడం, అంటే పెళ్ళైన కొత్తలో టూ త్రీ మంత్స్లో ప్రెగ్నెన్సీ రాకపోతే అమ్మాయినే నిందించేటువంటి పరిస్థితులు మనం చాలా చూసాము గతంలో, స్టిల్ ఇప్పటికీ కూడా నడుస్తుంది అది ఆ వ్యవస్థ అనేది. సో అంటే మా బాబులో ఎటువంటి తప్పు లేదు, అమ్మాయిలోనే ఉంది అనేసి చెప్తుంటారు. మీరు చూసినటువంటి కేసెస్లో ఎంతవరకు పాసిబిలిటీస్ ఉంటాయి?
అవును.
నేను ఫస్ట్ కపుల్ వచ్చిన వాళ్ళకి ఒకటే చెప్తాను. వచ్చినప్పుడు అబ్బాయిలో ఫాల్ట్ ఉందా? అమ్మాయిలో ఫాల్ట్ ఉందా? అని కపుల్ కూడా రావద్దు.
ఓకే.
వాళ్ళ పేరెంట్స్ కూడా రావద్దు.
ఓ
ఎందుకంటే మీరొచ్చింది ట్రీట్మెంట్ కోసం. సో, ట్రీట్మెంట్ కోసం వచ్చినట్టయితే ఇద్దరు కలిసి ఉంటారు. అదే మనం ఈ వీళ్ళలో తప్పు అని చెప్పంగానే ఇంకో పార్టీ అంటే ఇప్పుడు అమ్మాయిలో తప్పు అంటే మగవాళ్ళు చూసావా వీళ్ళకే తప్పు అని, లేదా అబ్బాయిలో ఫాల్ట్ అనంగానే అమ్మాయి వాళ్ళు చూసావా వీళ్ళకే తప్పు అని చెప్తే మీకు ట్రీట్మెంట్ అనేది జరగదు.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు మ్యారేజ్ అయింది, ఎలానో వన్ ఇయర్ గడిచింది. సో, ట్రీట్మెంట్ ఎలాను అనే దాంతో రావాలి. ఇది ఫిజియలాజికల్‌గా కూడా అంటే సైకలాజికల్ కూడా చాలా ఎఫెక్ట్ ఇస్తుంది.
ఎగ్జాక్ట్లీ.
వాళ్ళకి అంటే ఇప్పుడు ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు వీళ్ళలో తప్పు అని చూపించేసామనుకోండి, వాళ్ళు ట్రీట్మెంట్‌కి నెక్స్ట్ టైమ్ రాకపోవచ్చు అండ్ ట్రీట్మెంట్ కూడా కరెక్ట్‌గా కాకపోవచ్చు. సో, ఇద్దరూ కలిసి ట్రీట్మెంట్‌కి రావాలి.
ఓకే.
అండ్ పాసిబిలిటీ అయితే మీరు చెప్పినట్టు నిజంగానే ఆడవాళ్ళలో కొంచెం తప్పు చూపించే ఆహ్, గుణం ఎక్కువగా ఉంటుంది. ఆడవాళ్ళకే ప్రాబ్లమ్ అనేసి. ఎందుకు అంటే పిల్లలు పుట్టేది ఆడవాళ్ళకే కాబట్టి. సో, డేట్స్ కొంచెం ఇర్రెగ్యులర్ ఉన్నా కూడా ఈ అమ్మాయికి ఏదో ప్రాబ్లమ్ ఉంది అని చూపించే రోజులు.
ఓకే.
కానీ ఇప్పుడు అలా లేదు. ఫిఫ్టీ పర్సెంట్ ఆడవాళ్ళ ప్రాబ్లమ్ ఉంది. ఫిఫ్టీ పర్సెంట్ మగవాళ్ళ ప్రాబ్లమ్ ఉంది.
ఓకే, ఇద్దరిది ఉంటుంది అంటారు.
ఇద్దరిది ఉంటుంది ఖచ్చితంగా.
ఎస్. ఓకే మ్యామ్, ఇప్పుడు పెళ్ళైన తర్వాతే వన్ ఇయర్కి వచ్చి చూపించుకోండి అని మనం సజెస్ట్ చేస్తున్నాము. బిఫోర్ అంటే డేట్స్ రాని టైంలోనే మనం చెక్ చేయించుకుంటే ఏదైనా పాసిబిలిటీస్ ఉండొచ్చు కదా మేడం పాజిటివ్గా?
ఆ! అంటే మీకు ఇదే రోజు రావాలని ఏమీ లేదు.
ఓకే.
ఫస్ట్ ఒకసారి వచ్చినప్పుడు మేము ఎవాల్యుయేట్ చేస్తాం.
ఓకే.
ఎందుకంటే ట్రీట్మెంటే ఫస్ట్ స్టార్ట్ చేయము. ఫస్ట్ కౌన్సెలింగ్‌తో కూడా స్టార్ట్ అవుతుంది. అండ్ మీకు చెప్పడం ఏంటంటే సగం మందికి అవేర్‌నెస్ లేకనే పిల్లలు కారు.
ఓకే. ఓకే.
అసలు ప్రెగ్నెన్సీ ఎలా వస్తుంది? ఏ టైంలో కలవాలి? అసలు ఋతుస్రావం ఏంటి? అసలు ఎన్ని మంత్స్‌కి ప్రెగ్నెన్సీ సాధ్యమైతుందని సింపుల్ అవేర్‌నెస్ ఇచ్చామనుకోండి, వంద మందిలో fifty percent I am saying fifty percent conceive అయితారు.
వావ్.
అందుకోసమే మీరు ఫస్ట్ వస్తే మేము అవేర్‌నెస్ ఎడ్యుకేషన్ చేస్తాము.
ఓకే.
ఫర్టిలిటీలో కావాల్సింది ఎడ్యుకేషనే. ఎడ్యుకేషన్ వాళ్ళకి తెలిసిందనుకోండి, పాసిబిలిటీ పెరుగుతుంది. మీరు మా దగ్గరికి రాకుండా కూడా న్యాచురల్‌గా కన్సీవ్ అయ్యే పాసిబిలిటీ పెరుగుతుంది.
Okay. ఓకే.
సో, ఫస్ట్ దానికోసం రావాలి.
ఓకే. మ్యారేజ్ అయిన తర్వాత అయితేనే ఇంకా ఎక్కువ పాసిబిలిటీస్ అనేటివి ఉంటాయి.
హ్మ్. యాహ్! కౌన్సెలింగ్ కోసం. దాన్ని కపుల్ కౌన్సెలింగ్ అంటాం.
కాన్సెప్ట్. యా.
వన్ ఇయర్‌లో మీరు ట్రీట్మెంట్‌కి రానవసరం లేదు. కౌన్సెలింగ్ కోసం రావచ్చు.
ఓకే మ్యామ్, అలాగే ఐయుఐ అండ్ ఐవీఎఫ్ ఈ రెండు ట్రీట్మెంట్స్ చేసే విధానం ఏంటి అసలు?
ఐయుఐ అంటే సింపుల్ విధానం. భర్త ఇంద్రియాన్ని మేము లోపలికి ప్రవేశపెడతాం. అంటే గర్భసంచి లోపలికి.
ఓకే.
నార్మల్‌గా వాళ్ళు కలిసినప్పుడు న్యాచురల్ విధానంలో అవుతుంది. ఇక్కడ మేము ఏం చేస్తామంటే సీమన్ అనాలిసిస్ చేసినప్పుడు బతికున్న కణాలు ఉంటాయి, బతకని కణాలు ఉంటాయి. సో, బతికిన బతుకున్న కణాలు, మంచి మొటిలిటీ ఉన్న కణాలని సెపరేట్ చేసి వాళ్ళలో ఇంట్రొడ్యూస్ చేస్తాం.
ఓకే.
అంటే హస్బెండ్‌దే వాళ్ళలో ఇంట్రొడ్యూస్ చేస్తాం. దాన్ని ఐయుఐ ప్రొసీజర్ అంటాం. ఓకే. పూర్తిగా హస్బెండ్‌లో కణాలు లేవనుకోండి, అప్పుడు డోనర్ శాంపిల్‌కి వెళ్తాం.
ఓకే.
హస్బెండ్‌ది ఉంటే హస్బెండ్‌దే ఇంట్రడ్యూస్ చేస్తాం. దీనివల్ల న్యాచురల్ కంటే కూడా ట్వంటీ పర్సెంట్ సక్సెస్ ఉంటుంది.
ఓకే.
అంటే సింపుల్గా చెప్పాలంటే మీరు న్యాచురల్గా జస్ట్ మెడిసిన్స్తో ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు సంవత్సర కాలం కూడా పట్టొచ్చు.
ఓ
ఒకటే మంత్లో మేడం దగ్గరకు వచ్చంగానే డెలివరీ ప్రెగ్నెన్సీ వస్తుంది అనేది ఏమీ లేదు. ఐయుఐ చేయించుకుంటే సిక్స్ మంత్స్లో మీకు అవకాశం పెరుగుతుంది.
ఓకే.
అండ్ ఐవీఎఫ్ ఐవీఎఫ్ అనేది టోటల్గా మనం బయట చేసే ప్రొసీజర్. అంటే ఎగ్స్ని బయటికి తీస్తాం ఒక లేడీ నుంచి పెంచేసి, హస్బెండ్ నుంచి కూడా సీమెన్ని బయటికి తీస్తాం, అంటే వీర్య కణాల్ని బయటికి తీస్తాం.
ఓకే.
సో ఈ అండాన్ని వీర్య కణాన్ని ఒక మైక్రోస్కోప్ కింద అంటే ఇద్దరిని కలిసేటట్టు చేస్తాం.
ఓకే.
దానివల్ల ఏంటంటే బేబీ ఫామ్ అవుతుంది. ఈ ఎంబ్రియోని మనం మూడు మూడు రోజుల వరకు బయట పెట్టేసి మూడో రోజు కానీ ఐదో రోజు కానీ గర్భసంచిలో ప్రవేశపెడతాం.
ఓకే.
సో ఇప్పుడు లేడీలో ఏముంటుంది, ఓన్లీ బేబీని యాక్సెప్ట్ చేసే విధానమే ఉంటుంది, అవునా కదా? ఎందుకంటే మేము బేబీని ఆల్రెడీ రెడీ చేసాము. సో దీంట్లో ఉన్న ట్రీట్మెంట్స్లో కల్లా హైయెస్ట్ సక్సెస్ యాక్చువల్లీ ఐవీఎఫ్లోనే ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే న్యాచురల్గా చూస్తే వన్ ఇయర్, ఐయుఐ చూస్తే సిక్స్ మంత్స్, అది కూడా అన్ని బాగుండాలి. ఐవీఎఫ్లో టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ అయిన వాళ్ళకి, హస్బెండ్లో ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, లేడీలో ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా మేము బేబీని తయారు చేసి లోపల పెడతాం.
ఓకే.
ఫిఫ్టీ పర్సెంట్ సక్సెస్ దీంట్లో ఉంటుంది.
అయితే ఈ ట్రీట్మెంట్కి ఇద్దరు కలిసి రావాలి.
ఇద్దరు కలిసి రావాలి, కంపల్సరీ ఇద్దరు కలిసి రావాలి. ఎందుకంటే హాఫ్ ట్రీట్మెంట్ అయినప్పుడు ప్రెగ్నెన్సీని మనము వస్తుంది అని చెప్పలేము, ఒక ఒక వైపే చూసి మనం చేయలేము. ఒకవేళ హస్బెండ్ ప్రాబ్లం ఉందనుకోండి, అన్నెసెసరీగా ఒక ఫీమేల్ కి ట్రీట్మెంట్ ఇవ్వడం అవుతుంది కదా. సో కాబట్టి ఇద్దరు కలిసి వస్తే ఒకటేసారి ఇద్దరిని ఎవాల్యుయేట్ చేసి ట్రీట్మెంట్ ఇచ్చినప్పుడు టైం టు ప్రెగ్నెన్సీ అంటారు, టైం టు ప్రెగ్నెన్సీ తగ్గిపోతుంది కదా ఒకసారి ఎవాల్యుయేట్ చేస్తే.
ఓకే. కొంతమందికి అపోహ కూడా ఉంటుంది మేడం, అంటే నేను గతంలో విన్న వర్డ్స్ అడుగుతున్నాను మిమ్మల్ని. కొంతమంది ఏమనుకుంటారంటే అసలు అంటే ఇది మా హస్బెండ్దేనా లేక బయట వాళ్ళ వీర్యకణాలు యూజ్ చేశారా అనే అపోహ కూడా ఉండింది. దానికి ఎలా మేడం, అంటే లైసెన్స్ అట్లా ఏమైనా ఉంటుందా, ఇది ఎలా చేస్తారు అసలు?
అవును, చాలా మంచి క్వశ్చన్. ఎందుకంటే ఇలాంటివే అడగాలని నేను అనుకుంటాను.
ఎస్.
చాలా మంది మేము ఐయుఐ అనం కానీ ఫస్ట్ ఎందుకు డౌట్ పడతారంటే, ఐయుఐ అంటే అసలు ఏంటి అంటే మాది కాదా వేరే వాళ్ళది అంటారు. అలా కాదు. ఎందుకంటే ఇప్పుడు ఒక మేము ఐవీఎఫ్ సెంటర్ నడిపించాలంటే కూడా మాకు ఖచ్చితంగా లైసెన్స్ కావాలి. ఎవరంటే వాళ్ళు ఐయుఐ చేయడానికి లేదు. అంటే గైనకాలజిస్ట్ అందరు కూడా ఐయుఐ చేయరు.
ఓకే.
మాకు కొంతమందే ఐవీఎఫ్ స్పెషలిస్ట్ ఎవరైతే మా సెంటర్కి మేము లైసెన్స్ తెచ్చుకుంటామో, ఏఆర్టీ లైసెన్స్ అంటారు. మాకు ఈ లైసెన్స్ ఉంటుంది ఐయుఐ చేయడానికి, ఐవీఎఫ్ చేయడానికి.
ఓకే.
అండ్ వీటన్నిటినీ కూడా మేము ఆధార్ కార్డ్తో సహా మా రిజిస్టర్స్లో పెట్టుకుంటాము.
ఓ
ఎందుకంటే చెకప్ ఎవరైనా చెకింగ్కి వచ్చినప్పుడు ఇవన్నీ మేము ప్రొడ్యూస్ చేయాలి.
ఓకే.
సో అంత ఈజీగా అలా ఒకరిది ఒకరికి చేయము.
ఓకే.
అండ్ ఇంకొకటి ఏంటంటే we are responsible for what we are doing. So ఒక డిగ్రీ తీసుకున్నప్పుడు మేము కూడా ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్స్. సో వాళ్ళది ప్రాబ్లం ఉన్నప్పుడు వాళ్ళదే మనం ఐయుఐ చేసి పెడతాం.
ఓకే.
అండ్ అది క్లియర్ కట్గా మీకు కొన్ని దాంట్లో చూపిస్తూ ఉంటాం. మేము మా దగ్గరకు వచ్చినప్పుడు కూడా ట్రీట్మెంట్ చూపిస్తూ ఉంటాము. అండ్ డోనర్ది చేయరా అంటే చేస్తాము.
ఓకే.
ఎవరికైతే హస్బెండ్లో జీరో ఉందో వాళ్ళు చూస్ చేసుకుంది, వాళ్ళు మే- మాకు శాంపిల్స్ ఉంటాయి.
Yeah.
ఆ శాంపిల్స్ ని వాళ్ళకి చూపించి, వాళ్ళకి సంతకాలు ఉంటాయి, కన్సెంట్ ఫార్మ్స్ అంటారు.
ఓకే.
వీటిని ఖచ్చితంగా వాళ్ళు సైన్ చేసినప్పుడే ఇవన్నీ జరుగుతాయి.
Hmm.
సో ఇందులో ఎలాంటి డౌట్ లేదండి. క్లారిటీగా మాకు లైసెన్స్ ఉండి ప్రాపర్ గా హస్బెండ్ అయితే హస్బెండ్ది, డోనర్ది అయితే డోనర్ది సంతకాల తర్వాతనే చేస్తాం.
Hmm. ఓకే, వాళ్ళ అనుమతితోనే అన్ని జరుగుతూ ఉంటాయి.
అనుమతితోనే అన్ని జరుగుతాయి.
అండ్ మ్యామ్, అట్లాగే ఐయుఐ అండ్ ఐవీఎఫ్లో ఈ రెండిట్లలో the best treatment ఏది? That cost పరంగా ఎక్కువ కాస్ట్ అవుతుందేమో, మేము పెట్టగలుగుతామా అనేటువంటి అది కూడా ఉంటుంది ఒకటి.
అవును అవును.
వాళ్ళ డౌట్ క్లియర్ చేయండి.
ఆ! అంటే ఇవి రెండు టోటల్‌గా డిఫరెంట్ విధానాలు. అండ్ ఇంకోటి ఒకటి ఒకటి మనం కంపేర్ చేయలేము.
ఓకే.
ఎందుకంటే కొంతమందికి వాళ్ళ హిస్టరీని బట్టి మీరు ఐయుఐకి అని చెప్తాము. కొంతమందికి ఐవీఎఫ్ అనే చెప్తాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక లేడీకి రెండు ట్యూబ్స్ బ్లాక్ ఉన్నాయి. ట్యూబ్స్ నాళాలు అంటారు.
ఓకే.
బ్లాక్ ఉన్నప్పుడు వాళ్ళు అసలు ఎగ్ ప్రవేశించే ద్వారమే ఉండదు. సో వాళ్ళకి ఐయుఐ చేయలేము.
అవును.
సో నువ్వు పది సార్లు ఇరవై సార్లు చేసినా కూడా అది వేస్టే. ఇంకోటి చెప్పాల్సింది ఏంటంటే ఐయుఐతో ట్వంటీ పర్సెంట్ సక్సెస్ రేట్, ఐవీఎఫ్తో fifty percent success rate.
Okay.
So పదేళ్ల తర్వాత వచ్చినప్పుడు మీరు ఐయుఐ చేయించుకుంటే ఎగ్స్ తక్కువ ఉంటాయి, మీకు టైం వేస్ట్ అవుతుంది. ఒక పది సార్లు ఐయుఐ చేసినా కూడా దానికి ఖర్చు ఎక్కువైపోతుంది.
ఓకే.
సో కంపారిటివ్లీ అలాంటి వాళ్ళకి ఎవరికైతే ఐవీఎఫ్ అవసరమో వాళ్ళకి ఒకటే గోలో ఖచ్చితంగా ఐవీఎఫ్ కాస్ట్ కొంచెం కం ఐయుఐ కంటే ఎక్కువ ఉంటుంది.
ఓకే.
కానీ టూ త్రీ మంత్స్లోనే మీకు ప్రెగ్నెన్సీ ఫిఫ్టీ పర్సెంట్ శాతం తెలిసిపోతుంది.
ఓకే.
సో దీనికి దీని రోల్ ఉంటుందండి. ఐవీఎఫ్ కూడా సక్సెస్లో ఎక్కువ కాబట్టి అవసరమైన వాళ్ళకి ఐవీఎఫ్ఏ సజెస్ట్ చేస్తాం.
ఓకే. కాస్ట్ పరంగా మ్యామ్?
కాస్ట్ పరంగా ఐయుఐ చాలా తక్కువ ఉంటుంది. సో మీరు ఎప్పుడైతే తొందరగా మా దగ్గరకు వస్తారో, అన్నెసెసరీ ట్రీట్మెంట్స్ అంతా తీసుకొని అసలు ఎక్కడంటే అక్కడ ఇప్పుడు అంటే ఫలితం లేకున్నా కూడా కొన్ని ట్రీట్మెంట్స్ కి వెళ్ళిపోతారు. ఒకసారి మూలికలు అంటారు, ఒకసారి వాదంటారు, పూజలు అంటారు, అవంటారు.
అవును. అవును.
ఇలా చేయడం వల్ల మాకు కూడా తగ్గిపోతుంది. So simple IUI. So నేనేం సజెస్ట్ చేస్తానంటే మీరు ఎంత తొందరగా వస్తే మేము ఐయుఐ కూడా సజెస్ట్ చేస్తాము.
okay.
ఐయుఐ తక్కువ ఖర్చు కాబట్టి మీకు సక్సెస్ అనేది బెటర్గా ఉంటుంది.
ఓకే. సో మ్యామ్, అట్లాగే ఈ ట్రీట్మెంట్స్తో పుట్టిన ప్రతి బిడ్డ కూడా ఆరోగ్యంగా ఉంటారా?
హండ్రెడ్ పర్సెంట్ అంటే అంటే హండ్రెడ్ పర్సెంట్ అంటే నేను చెప్తుంది ట్రీట్మెంట్స్తో బేబీస్ ప్రాబ్లం ఉండదు.
ఓకే.
ఒక నార్మల్ ప్రెగ్నెంట్ ఉమెన్ ఉంది, మీరు న్యాచురల్గా కూడా తీసుకుంటారు. మీ ఇంటి పక్కన ఉన్న వాళ్ళకు కూడా ఏదో ఒకటి ప్రెగ్నెన్సీ వచ్చి పోవడం కానీ లేదా అబ్నార్మల్ బేబీ కానీ, అంటే న్యాచురల్ ప్రెగ్నెన్సీలో కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి.
ఎస్. అవును. అవును.
సో ఆ ప్రాబ్లమ్సే వీళ్ళకి వస్తాయి తప్ప చేసే విధానం ద్వారా బేబీకి ప్రాబ్లం ఉండదు.
ఓకే.
ఇది చాలా ప్రూవ్ అయింది, రీసెర్చ్ చేశారు. And ten million people, ten million అంటే వంద లక్షల సో టెన్ మిలియన్ పీపుల్ వరకు ఐవీఎఫ్ ద్వారా పుట్టిన వాళ్ళు ఉన్నారు.
ఆ!
వాళ్ళందరినీ కూడా టెస్ట్ చేశారు, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు.
మ్యామ్, అలాగే ఈ మధ్య కాలంలో విన్నాము, గుంటూరు లైక్ అలాంటి ప్లేస్లో eighty two years age group లేడీకి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది అని చెప్పి, ఎంతవరకు పాసిబిలిటీ ఉంటుందంటారు?
నార్త్లో కూడా సెవెంటీ ఇయర్స్ వాళ్ళకి చేశారు, సెవెంటీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళకి.
ఓకే.
సో ఇవన్నీ వచ్చిన తర్వాతనే ఏఆర్టీ లా అనేది ఫామ్ అయింది.
ఓ
లా, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఒక ఏఆర్టీ సెంటర్స్కి వచ్చాయి.
ఓకే.
సో వాళ్ళకి ఏజ్ లిమిట్ ఉంటుంది. ఇప్పుడు ఒకవేళ ఫీమేల్కి తీసుకున్నారనుకోండి, ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీ ఇయర్స్ లోపల వాళ్ళకి మనం ప్రెగ్నెన్సీ ట్రీట్మెంట్ ఇవ్వాలి. That is a law, you should not give beyond.
Okay. Hmm.
మేము రెస్ అంటే మేము అది లాకి అగేన్స్ట్గా కూడా వెళ్ళకూడదు.
ఓకే.
అదే మేల్ వైపు నుంచి తీసుకుంటే ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ వరకు ఇవ్వచ్చు. Okay, so these are the age limits.
Okay.
అది దాటి ఎందుకు ఇవ్వద్దు అనుకుంటే, ఇప్పుడు సెవెంటీ ఇయర్స్ ఏదైతే నేను చెప్పానో నార్త్లో వాళ్ళకు కూడా కన్సీవ్ అయింది. They were very happy after twenty five years thirty years వాళ్ళకి బేబీ పుట్టింది. But but when the baby ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడే ఫాదర్ చనిపోయాడు.
ఓ
ఇప్పుడు మీరు ప్రెగ్నెన్సీ కోసం ఒక అనాథని మళ్ళీ ఒక లైఫ్ ఇస్తున్నారు.
అవును.
So that is a very wrong thing.
Mm.
So మీరు బేబీ ఒక టెన్ ట్వంటీ ఇయర్స్ వచ్చే వరకు ఒక పేరెంట్స్ పేరెంటింగ్ అనేది ఉండాలి.
Mm. ఉండాలి.
సో అది ఒక ఐవీఎఫ్ స్పెషలిస్ట్గా మేము కూడా చూసుకోవాలి. సో ఏజ్ లిమిట్ అనేది ఖచ్చితంగా మేము చూసుకునే చేస్తాము. అది ఆధార్ కార్డ్ చూసి చేస్తాము.
Okay. Below twenty one years వాళ్ళు వచ్చిన కేసెస్ ఉన్నాయా మ్యామ్?
చాలా మంది వస్తారు, ఎందుకంటే మన దగ్గర ఇండియాలో ఎయిటీన్ ఇయర్స్కే marriage.
Okay.
So one year దాటిందంటే nineteen years. As per rules కూడా మేము వన్ ఇయర్ తర్వాత ఇన్ఫర్టిలిటీ చెప్ అంటే ట్రీట్మెంట్ ఇవ్వాలి.
అవును అవును. Mm.
కాకపోతే మా రూల్ ఏంటంటే మళ్ళీ ట్వంటీ వన్ ఇయర్స్కే ట్రీట్మెంట్ ఇవ్వాలి. సో మేమేం చేస్తున్నామంటే ఆ వన్ టూ ఇయర్స్ న్యాచురల్ ప్రెగ్నెన్సీకి మేము కొంచెం కౌన్సిలింగ్ ఇస్తున్నాం, ఎవాల్యుయేట్ చేసి మీకు ఈ ప్రాబ్లం ఉండొచ్చు, మీరు న్యాచురల్గా కన్సీవ్ అవ్వండి అని.
ఓకే.
ట్వంటీ వన్ ఇయర్స్ వరకు రాకపోతేనే మేము ట్రీట్మెంట్ ఇవ్వడానికి అర్హులం.
ఓకే మ్యామ్, అలాగే టెక్నాలజీ ఇంత పెరిగి హాస్పిటల్స్, డాక్టర్స్ ఇంత అప్డేట్ అయిన టైంలో కూడా చాలామంది ప్రెగ్నెన్సీ రావట్లేదు అని లైక్ ఆయుర్వేదం కానివ్వండి, చెట్ల పసర్లు కానీ అట్లా తాగుతున్నారు. అయినా అవ్వకపోతే అప్పుడు డాక్టర్ దగ్గరికి వస్తున్నారు. సో అలాంటి కేసెస్లో ఏమైనా సమస్యలు కానీ ప్రాబ్లమ్ అట్లా ఏమైనా ఎదుర్కొన్నారా?
చాలా అంటే ఎందుకంటే ఒక పిల్లలు కానితనం అనేది వాళ్ళకి డిప్రెసివ్గా ఉంటుంది.
యా,
సో ఎవ్వరు ఏది చెప్పినా నమ్మాలనే తత్వం పెరిగిపోతుంది.
అవును.
సో దాన్ని క్యాష్ చేసుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు బయట. సో అన్నెసెసరీ అంటే నేను ఇప్పుడు ఒక ఆయుర్వేదిక్ గురించి నేను చెప్పలేను, కాకపోతే స్టిల్ అంటే ఇవి ఇప్పుడు మేము చేసేవి ఏంటంటే ఎవిడెన్స్ బేస్డ్ ట్రీట్మెంట్స్ ఇవి. అంటే రీసెర్చ్ చేసి వీటికి ఎన్ని పాజిటివిటీ ఉందో దానికి వచ్చిన తర్వాత మేము ట్రీట్మెంట్స్ చేస్తున్నాం. సో వాళ్ళు ఏంటంటే ఎవరు చెప్పినా ఎవరో ఒకరు చెప్తారు, దాన్ని నమ్మేసి దానికి వెళ్ళేసి ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ అవి తాగి, ఒక్కొక్కసారి ఆ పసర్లు అవన్నీ తాగడం వల్ల మనకు తెలీదు క్యాన్సర్ లాంటి ప్రాబ్లమ్స్ కూడా రావచ్చు.
ఎస్.
సో వీటిని బాగా అవగాహనలో పెట్టుకొని మీరు ట్రీట్మెంట్ తీసుకోవాలి. అండ్ ఇలా డైవర్ట్ అవ్వడం వల్ల ఏజ్ పెరుగుతుంది అక్కడ. ఏజ్ పెరగడం వల్ల నేను చెప్పాను కదా, ప్రెగ్నెన్సీ మా దగ్గరకు వచ్చినా కూడా వాళ్ళకి సక్సెస్ రేట్ తగ్గిపోతుంది. సో వీటిని నమ్మకపోవడమే బెటర్.
ఓకే.